ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. రామనామం, Ramanama మహిమం, Ramanama మహిమ. రాముడు అందగాడు, ఆజానుబాహుడు, అరవింద నేత్రుడు, పితృవాక్య పరిపాలకుడు, ఎందరికో ఆదర్శప్రాయుడు. నేటి తరానికి గత తరానికి కూడా ఆయన జీవన సరళి ఎందరికో మార్గదర్శం. పితృవాక్య పరిపాలకుడు. అటువంటి సీతారామచంద్రమూర్తి విష్ణుమూర్తి అవతారాల్లో ఒక భాగం. ఒక ఆయన మహిమ, రామనామము ఎంత మహిమో మీకు అందరికీ కూడా తెలిసింది. ఒక్కసారి మనం గమనించినట్లయితే రామనామం యొక్క విశిష్టత ఒకసారి మీరు గమనించినట్లయితే, విభీషణుడు ఓ కార్యం కొరకై శ్రీరామునికి ఒక సందేశం పంపదలచి సేవకుడితో చెప్పి వెళ్ళి రమ్మన్నాడు. విభీషణుడు ఒక మెసేజ్ని రామచంద్రమూర్తికి పంపడానికి తన సేవకుడు చెప్పి వెళ్ళి రమ్మన్నాడు. ఆ సేవకుడు ఏం చెప్పాడంటే, తాను లంకను దాటి సముద్రాన్ని మీదుగా అయోధ్యను చేరగలిగే శక్తి తనకు లేదు అని చెప్పాడు. అయ్యా, నేను లంకను దాటలేను, సముద్రం మీదుగా అయోధ్యను నేను చేరలేను అని విభీషణుడు చెప్పాడు. అప్పుడు విభీషణుడు ఏం చెప్పాడంటే, ఒక పత్రం ఇచ్చి, ఒక కాగితం ఇచ్చి, ఇది సముద్రాన్ని దాటిస్తుంది, ఈ పత్రమే సముద్రాన్ని దాటిస్తుంది, కాబట్టి నువ్వు మళ్ళా మళ్ళా నా దగ్గరకు వచ్చే వరకు దీన్ని ఇప్పి చూడరాదు అని చెప్పాడు. ఒక కాగితం ఇచ్చి, ఈ పత్రం తీసుకుని వెళ్ళు, ఇది నిన్ను లంకానగరాన్ని దాటి, లంకను దాటి సముద్రం మీదుగా అయోధ్యను చేరుస్తుందని చెప్పాడు. కాబట్టి అయితే పోయేటప్పుడు ఆ కాగితం ఇచ్చి, దీన్ని మళ్ళా నా దగ్గరకు వచ్చే వరకు విప్పి చూడొద్దు అని చెప్పాడు. సరే, అప్పుడు ఆ సేవకుడు ఆగా మేఘాల మీద ఆకాశగమనము చేస్తూ ఉన్నాడు. ఆ సేవకుడు సముద్రాన్ని దాటుతూ, ఈ పత్రంలో అంత శక్తి ఉందా, అంత శక్తి ఏమై ఉంటుంది అని చూశాడట. అక్కడ ఆ పత్రం విప్పి చూసినప్పుడు అందులో శ్రీరామ రామ శ్రీరామ అని ఉందట. సో శ్రీరామ రాయడం చూసి ఇంతేనా అని అనుకున్నాడట. ఎప్పుడైతే ఈ పత్రంలో ఏమీ లేదు, కేవలం శ్రీరామ అని రాసిందని ఇంతేనే అనుకున్నాడో టప్పున సముద్రంలో పడిపోయినాడు. రామనామాన్ని ఎంత నమ్మితే అంత శక్తి వస్తుంది. కాబట్టి అందరూ రాముని మనస్ఫూర్తిగా కొలవండి. అంతేకాదు, నమ్మకమే మనిషికి బలమైన శక్తి. నమ్మి మనం రాముణ్ణి ఖచ్చితంగా కొలిచినట్టయితే ఆ సీతారామచంద్రమూర్తి మనని ఎల్లవేళలా కాపాడతాడు. రామనామము మహాదేవుడే మదిలో నిరంతరము కూడా రామనామాన్ని స్మరిస్తుంటాడు. రండి, మనం కూడా ఒక 2 నిమిషాలు స్మరిద్దాం రండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి. రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత. జై సీతా రామచంద్రమూర్తికి.